వ్యక్తి రాజీనామా చేశాడు అంటే మీ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి విధానాల వలన కదా. మరి నిజంగా మీరు అది తప్పు అయితే ఎందుకు రాజీనామా చేశాడో చెప్పాలా? అనేక మంది ఆఫీసర్లని, దళిత ఆఫీసర్ల మీద కేసులు పెట్టేసి మీరు జైల్లో వేసింది నిజం కాదా? ఐఏఎస్ల్ని, ఐపీఎస్ల్ని ఇబ్బంది పెడుతూ పోస్టింగ్లు ఇవ్వకుండా చేస్తుంది నిజం కాదా? మరీ ముఖ్యంగా ఇసుక మీద మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను అడుగుతున్నాను, ఈ రాష్ట్రంలో ఇసుక ఉచితం అన్నారా లేదా? నిజంగా ఉచితంగా ఇసుక ఎక్కడన్నా ఏ నియోజకవర్గంలో దొరుకుతుందా? ఒకవేళ ఉచితంగానే ఇసుకని ఇస్తున్నట్లయితే ఎక్కడికక్కడ ఇసుక రీచ్లను ఎందుకు పెట్టారు? ఆ రీచ్ల మీద పెత్తనం కొంతమంది నాయకులకి ఎందుకు ఇచ్చారు? ప్రతి నియోజకవర్గంలో కుప్పలు తెప్పగా ఇసుక డంపింగ్ ఎందుకు చేస్తున్నారు? ఇసుకని తీసుకొచ్చేసి బాహ్య ప్రపంచంలో అమ్మనివ్వకుండా కొంతమంది చేతుల్లో ఇసుక వ్యవస్థను మొత్తం పెట్టి పోలీసులను అడ్డం పెట్టి ఆ ఇసుక ఎవరైతే స్వచ్ఛందంగా అమ్ముకుంటున్నారో లేదా ఇసుక ఎవరైతే స్వచ్ఛందంగా తరలిస్తున్నారో వాళ్ళని భయపెట్టి కేసులు కట్టి బండ్లని పోలీస్ స్టేషన్లో పెట్టి, మరి పోలీసు వారు ఎందుకు కేసులు కడుతున్నారయ్యా? మరి ఇది స్కామ్ కాదా? ఇది డీజీపీలు చేస్తున్నటువంటి తప్పు కాదా? సిఐల ఆధ్వర్యంలో, పోలీస్ స్టేషన్ల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి తప్పు కాదా? దమ్ము ధైర్యం ఉంటే మాట్లాడినటువంటి 10 మంది నేతలు ఎవరైనా కానీ రాండి నా నియోజకవర్గంలోకి. ఎర్రగొండపాలెం పోలీస్ స్టేషన్కి అతి సమీపంలో ఒక కుప్పగొట్టి తెలుగుదేశం నాయకుడు 1100 రూపాయలకి ఇసుక టన్ను నమ్ముతుంది, నేను నిరూపిస్తా. ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులు ఎవరైనా రాండి. మార్కాపురం నుంచి ఒంగోలు వెళ్ళేటటువంటి రోడ్డుకి దాదాపు వందల టన్నుల ఇసుకని కుప్పలు పెట్టి మార్కాపురం తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఇసుక రీచ్ని పోలీస్ వారిని అడ్డం పెట్టి చేస్తుంది నిజం కదా? దీని మీద దమ్ముంటే మాట్లాడండి అయ్యా. కాకమ్మ కబుర్లు చెప్తూ అసత్యాలని వల్లించడం కాదు. నక్కా ఆనంద్ బాబు గారు YSR Congress party drama party అంటారు. నిజంగా సినిమా అనేది కానీ లేకపోతే మీ పార్టీయే లేదు, మీ పార్టీకి పుట్టుకే లేదు. సినిమా అనేటటువంటి ఒక సాధనం ద్వారా వచ్చినటువంటి పార్టీయే మీ పార్టీ. ముందు ఆ జ్ఞానాన్ని పెంచుకోండి అయ్యా. మీరు ఇంత బుద్ధి లేకుండా వచ్చేసి టీవీల ముందు కూర్చొని మాట్లాడితే ఎట్లా? అంటే ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి పార్టీగా ఉన్నటువంటి నీ పార్టీ పేరులో దేశం ఉంది అంటే డ్రామా అక్కడే మొదలైంది.
ఒక జాతీయ పార్టీని ఎదుర్కోవడానికి ఆ రోజు ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టి పుట్టినటువంటి డ్రామా పార్టీనే Telugu Desam party. First drama party అంటే తెలుగుదేశం పార్టీ అనేది గుర్తుపెట్టుకోండి. ఒక డ్రామాని సృష్టించి ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టి నీ పార్టీని పెట్టారు. వైఎస్ఆర్సీపీ అలా కాదు, పోరాటాలతో పుట్టినటువంటి పార్టీ. అదే జాతీయ పార్టీని ఈ రాష్ట్రం నుంచి తోలివేసినటువంటి పార్టీ. మీరా మా పార్టీ గురించి మాట్లాడేది?